హాయ్ అండి, this is Vasu Properties Guntur. ఇప్పుడు మీ ముందుకు మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. ఇది వచ్చేసి మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బెస్ట్ సైట్ అనుకోవచ్చు. Main road 60 feet road, main road నుంచి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. మెయిన్ రోడ్కి వచ్చేసి గజం వచ్చి 35 నుంచి 40 వేలు మార్కెట్ ఉంటుంది. ఇది సెకండ్ వన్ ప్లాట్ మాత్రమేనండి, 27,000 రూపాయలు చెప్తున్నారు. ఈ కనపడేటువంటిది 60 ఫీట్ రోడ్ మనం చూపించినట్లుగా, దానికి ఇది ఓల్డ్ బైపాస్ అనబడేటువంటి inner ring road first phase Bhashyam Titanic campus నుంచి టువర్డ్స్ అగర్తవరప్పాడు వెళ్ళేటువంటి రోడ్ ఇది. 60 ఫీట్ రోడ్డు బేస్ చేసుకొని ఈ విధంగా అపార్ట్మెంట్ ఉంటుంది. ఇది కూడా నిదా కాలేజీ అని చెప్పేసి వారికి హాస్టల్ పరంగా ఇచ్చినటువంటి మంచి రెంటల్ గెయిన్ ప్రాపర్టీ. దాని తర్వాత వచ్చేటువంటి ఈ సైటు ఈ రోడ్డు నుంచి సెకండ్ వన్ మాత్రమే అవుతుందండి. 30 ఫీట్ రోడ్డు, ఆ 60 ఫీట్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ మనం చూపించినటువంటి నితా కాలేజ్ బిల్డింగ్ వెనక 30 అడుగుల రోడ్డును బేస్ చేసుకొని ఉంటుంది. ఇది మనం చెప్పినటువంటి commercial building in front 60 feet road. Measurements కూడా చాలా బాగుంటాయండి. అదేవిధంగా తూర్పు ఫేసింగు, రీజనబుల్ ప్రైస్తో ఉంది మార్కెట్లో కూడా. అదేవిధంగా ఇది ఫైనల్ ప్రైస్ అండి. దాదాపుగా ఏదన్నా ఒక 500 లోపల బార్గెన్ మాత్రమే మెన్షన్ చేసాం డైరెక్ట్లీ ఉన్న ప్రైస్ని అయితే. ఈ 30 ఫీట్ రోడ్డుని బేస్ చేసుకొని ఉన్నటువంటి ఈ సైటు ఇది. ఆ కనపడేటువంటి స్టోన్ దగ్గర నుంచి, ఈ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఈ కాంపౌండ్ వాళ్ళు కాలేజీ ఏదైతే చూపించామో మెయిన్ రోడ్ బేస్తో ఉన్నటువంటి ఆ కాంపౌండ్ వాళ్ళని అనుకొని ఈ సైట్ ఉంటుంది. మెజర్మెంట్స్ చూడండి, 41 50 మెజర్మెంట్స్లో 224 గజాలు, దాదాపుగా 27,000 రూపాయలు ఫైనల్ అండి. ఇందులో లిటిల్ మాత్రమే బార్గెన్ ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదు. ఆ ప్రకారం బార్గెన్కి ఎక్స్పెక్ట్ చేసి దీన్ని విజిట్ చేయటం కూడా మీ టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే వారు 30 చెప్పి మనకి 27 ఫైనల్ చెప్పారు. నేను సేమ్ వాజ్ మెన్షన్ చేసేసాను. ఆ కనపడేటువంటి భాష్యం అది మూడో క్యాంపస్కి వెళ్ళేటువంటి రోడ్డు అండి, దీని ఆపోజిట్ రోడ్డు.
ఆ ఐఐటి క్యాంపస్ ఆపోజిట్గా ఉన్నటువంటి రోడ్లో ఇది సైట్ వస్తుంది. 41 50 కొలతలతో 224 గజాలు, తూర్పు ఫేసింగు. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీ'స్ గుంటూరు. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you very much.